వాళ్ళు పోయి మరి వాళ్ళు కొట్టాలి కావాలని పంపించేస్తాను నేను.
ఎవరు లేరు సార్, అందరూ అందరు వెళ్ళిపోయారు, అందరు వెళ్ళిపోయారు సార్.
అరే కిషోర్ సార్ తీసుకొచ్చుకోవాలి కదా నేను. కిషోర్ ఉండు రాని, నేను వస్తాను, తీసుకొని వస్తాను.
నేను తీసుకొస్తాను సార్, నేను
అది కాదు, అన్నాప చేత కాదు, కానీ రాలేస్టోళ్ళు చెట్టు మీద కూర్చో రాలేస్టోళ్ళ చేత కాదు.
తీసుకొస్తాను,
ఏమనుకుంటారు అసలు మీరు?
నేను తీసుకొస్తాను సార్, తీసుకొస్తాను
నేను వస్తున్నాను, తీసుకోవద్దా? నేను వస్తున్నా, తీసుకోవద్దు.
సార్.
నథింగ్, నేను వస్తున్నా, తీసుకొని పోదాం అంతే అంటున్నా. మీకు వాళ్ళని ఆపే శక్తి ఉంటే వాళ్ళని ఆపుకోండి.
అందరినీ పంపించేస్తాను సార్. మీరు ఎవరు?
ఆమె సంతోషం. ఇప్పుడు ఎవరు లేకపోతే ఏముంది? కిషోర్ దగ్గర కిషోర్ తీసుకొని వస్తే పని ఏది తీసుకొని వస్తా.
నేను తీసుకొస్తాను సార్, నేను తీసుకొస్తాను.
నీ బంధువు నీ బంధువు ఉండబెట్టు, నాకు ప్రొటెక్షన్ ఇచ్చే ధైర్యం ఉంటే నాకు ముందర పెట్టు.
లే
లేదు మేము చేత కట్టలేదు సార్, మేము ఎమ్మెల్యేలు కూడా కాపాడలేము అనుకుంటే మీ ఇష్టం, మీ ఇష్టం.
లేదు లేదు సార్, తమను అక్కడ పెట్టి నేను తీసుకొస్తాను. తమ తమరు క్యాంప్ ఆఫీస్ ఉన్నారు సార్, నేను తీసుకొస్తాను సార్.
అడిగావా క్యాంప్ ఆఫీసులు నేను ఎందుకుంటున్నా? కిషోర్ తీసుకొని రావాలి, నా బాధ్యత అది.
దానికి బాధ్యత కదా.
నేను పట్టణానికి వస్తున్నా, నా కార్యకర్తలు నేను ధైర్యం ఉంచుకోవాలి.
నేను సార్ కూడా వస్తుంది సార్.
చూడు భయ్, ఇప్పుడు మేము పోయేది మేము శాంతియుతంగా ఉండాలని చెప్పినాము, క్లియర్గా శాంతియుతంగా చేస్తున్నాము.
సార్
ఈడేందో సూర్యాపేట గడబెడితే మేమే చేయాలి, అవసరం నేను అవును తీసుకొచ్చుకోవాలి, పోదాం సరే తీసుకొని వచ్చేద్దాం.
ఎవరు లేరు సార్, ఎవరు లేరు సార్.
నేను ఏమంటాను, మంచిది, ఇంకా సంతోషం మనకు, ఎవరు లేకపోతే మనకి సంతోషం.
సార్ అందరు డిస్పాచ్ అయిపోయారు సార్. సార్ ఉన్నారు క్యాంప్ ఆఫీస్ సార్,
అందుకేనంటే నాకు కిషోర్ క్యాంప్ ఆఫీస్ పోయి ఆయన తీసుకొని వస్తా, భోజనం చేసి తీసుకొని వస్తాను.
నేను తీసుకొస్తాను. మీరు వస్తే మళ్ళీ జ జమ అవుతారు సార్, మళ్ళీ
ఒకటి బాగుంటుంది, మీ పరామర్శించాలి.
నేను ఏమంటాను రవి, నువ్వు ముందు బాగా డిఎస్పీ గారు, నువ్వే ముందు పెట్టు, నీ పని చాలా ఉన్నట్టునే కదా పెట్టు
మళ్ళీ జమ అవుతారు,
సార్ లేదు సార్, తమరు వచ్చిందంటే
పెట్టు. మరి మరి అట్లా ఎవ్వరు కాడు, ఏం గడవడే.
మళ్ళీ గ్యాదర్ అవుతారు.
సింపుల్
గడబడే
చేయరు సార్, తమరు చేయరు, తమరు చేయరు సార్,
గుర్తుపెట్టుకో, నేనున్న కాడ ఎక్కడ గొడవ కాదు.
కాదు సార్, కాదు సార్.
తమరు చేయరు. కానీ
నేనున్న కాడ పదివేల మంది నా కార్యకర్తలు ఉండని చిన్న గొడవ కాదు. నేను ఒక ఆర్డర్ ఇచ్చిన అంటే, నేను ఒకసారి చెప్పినా అంటే, సైగ చేసినా అంటే ఒక మనిషి కూడా ఒక చిన్న పొరపాటు చేయడు.
తమరు చేయరు సార్, గ్యాదర్ అవుతారు సార్ మళ్ళీ.
ఒకవేళ మీరు ప్రభుత్వం అనుకోని చేయమంటే చేయించమంటే చేయిస్తాం, అదే విషయం. కానీ ఆసక్తి కూడా ఉంది మాకు. కానీ నేను అది చేయను, నేను అది చేయను. అది చేయడానికి చాలా ఉన్నాయి అవకాశాలు, కానీ చేస్తలేను నేను ఇప్పటిదాకా. చెయ్యం మేము, మా లైన్ అది కాదు. కేసీఆర్ గారు అది ఒప్పుకోరు. కాబట్టి తీసుకొని వద్దాం. ఆనిచే వాళ్ళు కూడా వస్తున్నారు, హరీష్ రావు సార్ వాళ్ళు వస్తున్నారు, అటు రాజేశ్వర సార్ వాళ్ళు అందరూ కూడా వస్తున్నారు, ఆ వైపు నుంచి కూడా వస్తున్నారు.
సార్ మీ మీరు వస్తే ఎక్కువ ఎక్కువ అవుతారు సార్, జనం ఎక్కువ అవుతారు సార్ తమరు వస్తే.
కాబట్టి మేమే మావి శాంతియుతమైన పద్ధతులు ఉంటాయి. నేనేమంటే కిషోర్ని తీసుకొని వచ్చేసేద్దాం, నాకేం ఇబ్బంది లేదు.
మంచిగా ఉండదు ఇక్కడ.
మేము పోయేది ఉంది యాక్చువల్లీ మాకు బయట బయటికి ప్రోగ్రామ్ ఉంది, పట్టుకు
మేము ఆ పార్టీ ఉంది సార్, తీసుకొస్తాం.
లేదు సార్, మా మన
వచ్చేది ఉంది.
ఇంకో పార్టీ ఉంది సార్
ఆడ మీరు
మన వాళ్ళు ఉన్నారు కదా సార్, వస్తే ఇటే వస్తారు
సార్
మీరు నేనేమంటున్నా,
కదా.
తమరు వస్తే ఎక్కువ మంది అవుతారు.
మీరు వాళ్ళు రానియకుండా ఆపేసి కనుక, వాళ్ళని దాడి చేయకుండా ఆపేసి ఉంటే ఇంకో అర్ధగంట ఆయన వచ్చేది ఉండే. మా ప్రోగ్రామ్ పూర్తి చేసుకొని పూర్తి చేసుకొని పోవాలి, మేము బయటకు ప్రోగ్రామ్
మేము ఇంకో సీఐ సార్, సీఐ తీసుకొస్తారు తమరు ఎక్కువ మంది
లేదు సార్, తమరు వస్తే వాళ్ళు సీఎల్ తీసుకొస్తారు సార్. తమరు వచ్చేది అట్లనే కదా సార్, గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుంది.
నేనేమంటున్నా, నేను అరెస్ట్ చేయదలుచుకుని ఏం చేయలేదు.
ఎక్కడైనా
ఈ రోడ్డు మీద వస్తున్నా, నాకు అలవాటు లేదు కదా, నాకు రోడ్డు నాకు అట్లాంటి ఈ పనులకు నేను రేవంత్ రెడ్డికి చిల్లరగా నానే నేను చిల్లర పనులు చేయడానికి రోడ్ల మీద
తమరు రండి సార్, మేము తీసుకొస్తాం సార్ని తీసుకొస్తాం సార్, మా రెస్పాన్సిబిలిటీ.
కాదు కాదు, ఒక పార్టీ అధ్యక్షుడిగా నువ్వు
నేను
నేను నేను నా బాధ్యత,
వారి ఎమ్మెల్యే మంత్రిగా వారిని పోవాల్సిన బాధ్యత
నా బాధ్యత అది.
నేను తీసుకొస్తాను సార్. మేము ఇంకో సీఐ చెప్తాను సార్, తమరు వచ్చి
ఏ లేదు, వేస్ట్ కాదు.
అర్థం చేస్తుంది.
అవును, ఏం చేయాలి?
తమరు క్యాంప్ ఆఫీస్ ఉంటే సార్
ఏం లేదు సార్, తమ క్యాంప్ ఆఫీస్ ఉంటే మీతో వస్తారు సార్, రిక్వెస్ట్
ఎందుకు పోవాలి క్యాంప్ ఆఫీస్?
అక్కడ ప్రోగ్రామ్ ఎట్లా అవుతుంది?
చేస్తున్నాం
నేను తీసుకొస్తాను సార్, సార్ని తీసుకొస్తాను సార్.
ఆమె నేను ఏమంటున్నా, నీ బండ్లు ముందర పెట్టు,
అది మళ్ళీ జమ అవుతారు
సార్. లేదు సార్, అక్కడికి వెళ్ళి
నీ నీ
సార్,
వస్తారు సార్ ఇక
భుజాలు వెనకాల నేను ఉంటాను, ముందర పెట్టు నువ్వు.
మళ్ళీ మళ్ళీ జమ అవుతారు తమరు.
మీకు నిజంగా అంత ప్రేమ వస్తే మా మీద మమ్మల్ని కాపాడాలని,
సార్. మేము మేము అందరూ ఒకటే, మేము కాపాడుకుంటున్నాం సార్.
మీకు అంత కాపాడాలని ప్రేమ ఉంటే ఓకే.
మేము మేము సార్ మేము మేము మీ దగ్గర ఉన్నామంటే మేము మిమ్మల్ని చూసుకోవాలనే కదా సార్.
ఏం చేస్తారు నాకు తెలియదా?
తమరు తమరు
ఏం చేస్తారో నాకు తెలుసు కదా.
సార్ సార్ అర్థం చేసుకోండి సార్.
చాలా మంది
ఏం రారు చాలా మంది, నేను పిలవలే, ఎవరు నమ్మలే.
ఉన్నారు సార్, పక్క పక్క
సార్
నేను ఫోన్ చేసి చెప్తే నిజంగా నువ్వు అన్నట్టు బయలుదేరి వచ్చేది.
వస్తారు.
ఇప్పటికి వెయ్యి రెండు వేల మంది ఐదు వేల మంది పదివేల మంది జమ అవుతారు, పెద్ద ఇష్యూ కాదు. నేను ఏమంటున్నా, నిజమే నువ్వు అనేది వాస్తవమే, నేను వస్తే మంది వస్తారు, కాదంటలే నేను. కానీ నేను ఎవరు రమ్మనలే, ఎందుకంటే నేను కనీసం వాళ్ళకు ధైర్యం చెప్పేసి తీసుకొచ్చుకోవడం నా బాధ్యత.
లేదు సార్, వాళ్ళు
ఇంకో ఇంకో పార్టీ
తీసుకొని
ఇటే వస్తారు సార్.
ఇంకో పార్టీ
వద్దామని చెప్తున్నా నేను.
సార్ వస్తారు సార్, ఇటే వస్తారు సార్, ఇటే వస్తారు సార్.
తీసుకొస్తారు సార్, ఇంకో పార్టీ నేను నేను తీసుకొస్తాను సార్. ప్లీజ్ సార్, తమరు రండి సార్,
వాళ్ళు ఉన్నారు సార్, వేరే వాళ్ళు నా
కాదు, ఇప్పుడు
మేము తీసుకొస్తాం.
తుంగతుర్తి తుంగతుర్తి సిఐ వాళ్ళు ఉన్నారు సార్.
మీరు ఒక పని చేస్తారా? కాంగ్రెస్ వాళ్ళని దెబ్బలు కొట్టడం పంపిస్తే మమ్మల్ని వెళ్ళిపోమని చెప్తున్నారు
లేదు సార్, లేదు, వాళ్ళు అందరు పంపించేసి తీసుకొని
అందరిని డిస్పాచ్ చేస్తున్నారు అట్లేం లేదు.
ఏం ఎవరు లేనప్పుడు భయం ఎందుకు డిఎస్పీ గారు?
వచ్చినాం సార్. సార్ సార్
ఇక తమరు
లేదు నువ్వు ఆపేస్తా అంటే గిడ కూర్చోమంటే రోడ్డు మీద కూర్చుంటా దిగి.
సరే అంటే తమరు అర్థం చేసుకుంటారని నేను ఇదంటాం సార్.
ఒకవేళ నువ్వు, నేను చాలా అర్థం చేసుకుని పని చేస్తానా, మీరే అర్థం కాక పని చేస్తున్నారు.
తమరు తమరు అర్థం తమరి గురించి తెలుసు, తమ గురించి తెలుసు
మీ అందరి పద్ధతులు మారినాయి.
సార్.
నేను ఉన్ననాడు ఏం పని చేసిండ్రో, ఎట్లా ఉన్నారో, ఇవాళ ఎట్లా పని చేస్తున్నారో మీకు తెలుసు, మీ అంతరాత్మకు తెలుసు, ప్రజలకు తెలుస్తుంది. ఒక్కనాడు నేను ఒక్క ఫోన్ చేసి ఒక్క కేసు పెట్టమని చెప్పలే ఎవడి మీద నా పదేళ్ళ సర్వీస్లో మంత్రిగా. ఎన్ని పెడుతున్నారు మీరు, ఏం పనులు చేస్తున్నారు? నేను ఎందుకు ఎవరు వ్యక్తిగతంగా అనడం లేదు. నేను ఈ సందర్భం వచ్చినాడు తప్పకుండా మీరు అందరు శిక్ష అనుభవిస్తారు తప్పు చేసే తప్పులకు. నేను చెప్తున్నా, మీరు చేస్తున్న పొరపాట్లు మీరు ఒకసారి అర్థం చేసుకోండి. చట్టాన్ని మించి అతీతంగా పోయి పని చేస్తూ ఉన్నారు, తప్పులు చేస్తూ ఉన్నారు, కరెక్ట్ కాదు. అయినా నేను నీకు ఓపికగా పోతున్నా, నేను చెప్తున్నా. మీరు బలైతారు చిన్న కిందోళ్ళని, మీరు చిన్నోళ్ళు కిందోళ్ళు బలైతారని చెప్పి నేను ఓపికగా పోతున్నా. అయినా మీకు అర్థం కావట్లేదు.
తమరు అర్థం చేసుకోండి.
ఈయన ఈయన ఎక్కడ
సార్ ఆరోపణలు రెండు కాన్సెన్స్
ఆరోపణలు లేదు సార్,
వెంకటోళ్ళు వస్తారా?
వాళ్ళు
లేదు వాళ్ళని కాదు సార్,
మా
మన వాళ్ళు.
మళ్ళీ ఎవరికోసం
వాళ్ళ ఆ మా వాళ్ళు పదివేలు రాని ఇరవై వేలు రాని ఒక చిన్న ఇట్లా ఒక రాయి కూడా ఒకటి ఇస్తాడు, ముక్కు ఇస్తాడు. నేను అది నా బాధ్యత, నాకు శక్తి ఉంది. నా నా మాట లేకుండా, నా ఆర్డర్ లేకుండా ఏం కొట్టరు, ఎవరు రాళ్ళు ఏరు, ఏం చేయరు అది చెప్తున్నా నేను. ఎందుకంటే పెద్ద నేనే బాధ్యత ఇక్కడ.
నేను సార్ని మేము ఇంకో పార్టీని సార్ తీసుకొస్తాను సార్, కిషోర్ సార్ మేము తీసుకొస్తాం సార్.
కిషోర్ సార్ ఉండడం వల్ల శాంతి భద్రతలకు ఇబ్బంది రాలే, నేను రావడం వల్ల శాంతి భద్రతలకు ఇబ్బంది రాదు.
ఏం లేదు, ఏం లేదు సార్, ఏం లేదు, ఎవరికి లేదు సార్, పబ్లిక్
సింపుల్ లెక్క.
సార్.
వెళ్ళిపోయింది.
మీరు శాంతి భద్రతలకు ఇబ్బంది చేసేటోళ్ళనే మీరు వెనకేసుకొచ్చుకుంటున్నారు, మీకే నష్టం.
లేదు సార్, వచ్చే వరకు గ్యాదరింగ్ అవుతుంది సార్. మళ్ళీ మళ్ళీ సార్
అల్టిమేట్గా నష్టపోయేది మీరు, పోలీసే. ఎవరిని అంటారు, మిమ్మల్ని అంటారు.
సార్
తమ క్యాంప్ ఆఫీస్ నేను తీసుకొస్తాను సార్. ఇంకా ఉన్నారు సార్ ఇక్కడ మన వాళ్ళు పోలీసులు
వస్తారు సార్.
నేను ఎందుకు పోద్దు, నాకు అర్థం కావట్లేదు ఇక్కడ. నాకేం నాకు వందల వేల మంది లేరు మాతో కాబట్టి కర్రలు రాళ్ళు అవి లేవు, మాతో ఏమీ లేవు. కావాలంటే అన్ని చెక్ చేసుకోరు మా బండ్లు ఏమైనా ఉంటే.
లేదు సార్, లేదు అట్లా కాదు సార్.
నేను నిజంగా అట్లా ఓదలుచుకుంటే నా ప్లాన్ ఎట్లుంటుందో మీకు తెలియదా?
రెండు తమరు సార్ రెండు కాన్స్టిట్యున్సీలు వస్తారు సార్ మళ్ళీ.
నిజంగా అట్లా ఓదలుచుకుంటే నా ప్లాన్ ఏముంటుందో మీకు తెలియదా? నా ఇప్పుడు ఎన్ని ఉంటాయి, ఏముంటాయి? అయినా నా ఎమ్మటి ఎందుకుంటే ఎక్కడ వాళ్ళు అక్కడ.